ఒకసారి గురువుగారిని ఇంతకీ నేను ప్రతిబింబమా బింబమా అని అడిగానండి.
ఆ ప్రతిబింబమా బింబమా?
అంటే గురువుగారు ఏమన్నారంటే, మీరు అద్దంలో ఉన్నారా అద్దానికి బయట ఉండి చూస్తున్నారని. అవును, నేను ఇక్కడ బయట ఉండే కదా చూస్తున్నాను, మరి మీరు బింబమే కదా, ఇచ్చే అది కదా ప్రతిబింబం అన్నారు. వారు మాట్లాడేటప్పుడు అద్దం అట్లా చూస్తూ మాట్లాడాను. ఆ టాపిక్ కూడా బింబం ప్రతిబింబం గురించి వచ్చింది. ఇంతకీ నేను బింబమా ప్రతిబింబమా అని అడిగితే, మీరు అద్దానికి ఎదురుగా ఉండి మీరు అప్పుడు చూడడం కూడా అద్దం ఎదుర్కొంటా ఉంది. తాను బింబమే, తనచే చూడబడేది ప్రతిబింబం అని.
తాను బింబమే, తనచే చూడబడి సదా ప్రతిబింబం
ప్రతిబింబం సదా ఉండదు, చూసినప్పుడు మాత్రమే ఉంటుంది, చూడకపోతే ఉండదు.
ఉంటుంది.
అది ప్రతిబింబం యొక్క లక్షణము. ఆ చూచేవాడు బింబంగా ఉన్న తాను వ్యక్తి వరకు చూసుకుంటూనే మీకు ఉపమానం బాగానే ఉంది. ఇక్కడ వ్యక్తిగా ఉండడు, ఆ ద్రష్టగా ఉన్న తాను, ఆ ద్రష్టగా ఉన్న తాను అంతరిక్షంగా ఉన్నాడు.
అవును అవును
అంతరిక్షంగా ఉండి చూస్తుంది. అది చూస్తే చూడబడేది ఏర్పడుతుంది, పట్టయితో సహా సకలమే ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత పట్టయ్య పట్టయ్యతో సహా సకలమే ఏర్పడిన తర్వాత పట్టయ్యగా ఉన్నది కూడా తానే కదా, పట్టయ్యగా ఉండి తానే వ్యవహరిస్తుంది, తానే వ్యవహరిస్తుంది.
అవును
కానీ పట్టయ్య ఏమనుకుంటున్నాడంటే నేను వ్యవహరిస్తున్నాను అని అనుకుంటున్నాడండి వ్యక్తిగా.
అవును.
నేను మాట్లాడుతున్నాను, నేను తింటున్నాను, నేనే వింటున్నాను అని తను అనుకుంటున్నాడు వ్యక్తిగా. ఆ వ్యక్తికి ఎడంగా ఏదైతే ఉందో, వ్యక్తి రావడానికి ఏది కారణభూతమై ఉన్నదో, ఇంకా చెప్పాను కదా, మలకగా రావడానికి ఏది కారణభూతమైనదో, అది మలక వచ్చిన తర్వాత ఉంది, మహావృక్షంగా మారుకున్న తర్వాత కూడా అది ఉంది, అందులో ఏ రకమైనటువంటి మార్పు లేదు.
దానిలో ఎట్లాంటి మార్పు లేదు.
వ్యక్తి రావడానికి ముందు ఏ చైతన్యం అయితే ఉన్నదో, ఏ ఉనికి అయితే ఉన్నదో సద్వస్తువు, వ్యక్తిగా ఉన్నప్పుడు అదే ఉంది, వ్యక్తి లేనప్పుడు తానే ఉంది. తాను ఉంటే వ్యక్తి ఏర్పడింది, ఉంటుంది, మళ్ళీ అదృశ్యం అయిపోతుంది. వ్యక్తి అంటే ప్రపంచమే, పట్టయ్య అంటే వ్యక్తి, వ్యక్తి అంటే ప్రపంచమేనండి,
అంతే.
అంటే ప్రతిబింబం అని. ఒకసారి గురువు గారు మీరు అద్దంలో చూసుకుంటే మీ ముఖం కనిపిస్తుంది కదా, అలాగే ఈశ్వరుడు కూడా ఒకసారి తన ముఖం చూసుకోవాలని చూసుకునేటటువంటి అద్దంలో చూస్తే ప్రపంచం కనిపిస్తుందట. కాబట్టి ఈశ్వరుని ముఖం అనమాట అండి ప్రపంచం అంటే.
ప్రపంచాన్ని తెలుస్తుంది.
ప్రపంచం అంటే ఈశ్వరుని ముఖము అని అర్థం. మరి పట్టయ్య ప్రపంచమా? మీరు ప్రసాద్, మీరు ప్రపంచంలో భాగమే కదా వ్యక్తిగా చూసుకుంటే.
అవును.
మీరు ప్రపంచం అన్నప్పుడు మీకు భగవంతుడికి ముఖమైనట్టే కదా లెక్క.
ఈశ్వరుడికి ప్రపంచం ముఖం అన్నామండి, అక్కడ దాకా ఒప్పుకుంటుంది మనస్సు. మరి మీరు వ్యక్తిగా మీరున్న పట్టయ్యన్న వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిన ప్రపంచంలో భాగమే కదా.
ఎస్, భాగమే.
మనసు, బుద్ధి, ఇంద్రియములు, జ్ఞానం ఇదంతా కదా ప్రపంచమే కదా.
అవును,
అది ఈశ్వరుడికి ముఖమా లేదు ఇది.
ఈశ్వరుని యొక్క ముఖమే.
అందుకే బహుముఖములు కలిగిన వాడు అన్నారు. అనేక బాహు అనేక ఉదర అని కదా స్తోత్రము. అనేక బాహువులు కలిగిన వాడు, అనేక ఉదరములు కలిగిన వాడు, అనేక నేత్రములు కలిగిన వాడు, అనేక కర్ణములు కలిగిన వాడు ఎవరు? ఈశ్వరుడు. అంటే అర్థం ఏంటి? అన్ని కర్ణములు కలిగి తన కర్ణం అనమాట అండి. తన కర్ణమే అన్ని కర్ణములుగా కనిపిస్తుంది. అన్ని కర్ణముల ద్వారా వినేది తానే అని చెప్ప చెప్పేసినట్టే ఆ స్తోత్రంలో. ఎన్ని కన్నులుగా కనిపించినా ఆ కంటి ద్వారా చూసేది తానే.
అవును.
సరే, ఇక్కడ వెతికితే దృశ్యంలో తెలియదు అది. ఎందుకు తెలియదు అంటే ఇక్కడ విడివిడిగా కనిపిస్తున్నాయి కదా. మీ దగ్గర వెతకాలి, ఈ కంటి ద్వారా చూసేది ఎవరు అని ప్రశ్న వేసుకుంటే నేనని సమాధానం వస్తుంది. మళ్ళీ నేనెవరినైనా ప్రశ్న వేసుకుంటే అక్కడ ఆగుతారనమాట అండి నేను దగ్గర. ఆ నేను దగ్గర ఆగినప్పుడు మాత్రమే మీకు మూలము స్వానుభవంగా మారుకుంటుంది, వస్తుంది. నేను దగ్గర నుంచి ఈ వైపుకి వచ్చేస్తే, దృశ్యంలోకి వచ్చేస్తే ఉండదు మళ్ళా. అప్పుడు అనేక బాహుములు, అనేక నేత్రములు, అనేక ఉదరములు కలిగిన వాడు తానే అవుతాడు
అవును.
ఎడంగా ఉండి చూస్తే. ఈ వైపుకి వచ్చేస్తే ఆ ఉదరము, ఆ బాహు, ఆ నేత్రము కలిగిన వాడుగా ఉంటాడు. ఒకవేళ ఈ వైపుకి వచ్చి చూసుకున్నప్పటికీ ఈ బాహు, ఉదరము, నేత్రము ఎవరివి అంటే మళ్ళీ వాడుగానే చెప్పాలి. వాడుగా చూసుకుంటే అన్ని నేత్రములు తనవే అవుతున్నాయి, అన్ని ఉదరములు తనవే అవుతున్నాయి. కొన్ని మీరు విడిగా చూసుకున్నా మీ నేత్రములు మీ ఉదరములు వాడి నేత్రములు లెక్కకి కదా వస్తుంది.
అవునండి.
అప్పుడు ఈశ్వరుని యొక్క ఉపకరణమే కదా లెక్కకు వస్తారు.
అవును.
అప్పుడు కూడా మీరు ఉపకరణాన్ని లెక్కకొచ్చారు. అలా చూసుకున్నా సరే ఆ స్తోత్రాన్ని పెట్టి చూసినా మీరు భగవంతునికి ఉపకరణమే కదా, పనిముట్టే కదా. అదే కదా మరి ఇప్పుడు దాకా మనం చెప్తుంది. ఆ స్తోత్రం కూడా అదే కదా చెప్తుంది. మీరు వ్యక్తిగా ఉన్నప్పుడు ఈశ్వరుని పనిముట్టిగా ఉంటారండి.
అని చెప్పుకోవాల్సి వస్తుంది. వ్యక్తికి ఎడంగా ఉన్నప్పుడు ఈ పనిముట్టు మీ పనిముట్టే అవుతుంది అనమాట, మీ ఉపకరణం అవుతుంది. వ్యక్తిగా ఉన్నారు కాబట్టి వ్యక్తి యొక్క ఉనికి నుండి మీరు బయటకు రాలేకపోతున్నారు కాబట్టి మీకు ఉపాయం ఏమిటంటే మీకు ఎడంగా ఎవరైతే ఉన్నారో, మీకు ఆధారంగా ఉన్నారో వారికి భగవంతుడు ఈశ్వరుడు అని పేరు. వాడికి ఇది పనిముట్టు నేను ఉన్నా సరిపోతుంది. రెండింటి ఫలం ఒకటే. మీరు పనిముట్టిని అనుకున్నా ఉపకరణాన్ని అనుకున్నా అదే ఫలము. లేదు ఈ ఉపకరణాన్ని చూసే సాక్షిగా నేనున్నాను, ఇది ఉపకరణము నాకు అనుకున్నా అదే అదే ఫలము. టోటల్గా మీచే చూడబడేది మీకు ఉపకరణము,
చూడబడి నాకు
మీకు ఉపకరణం అవుతుంది. లేదు ఉపకరణం మాత్రంగా మీరు ఉన్నప్పుడు ఈశ్వరుడికి మీరు ఉపకరణంగా ఉంటారు. ఎట్లాగన్నా ఉపకరణమే లెక్క వచ్చేసింది కదా, ఉపకరణంలో మార్పులేం లేదు.
అవునండి.
ఆ ఉపకరణం కలిగిన వాడిలో తేడా ఉంటుంది. ఇప్పుడు కలిగిన వాడు ఇతరంగా కనిపించినాడు, ఆ కలిగిన వాడు తానే అని తెలిసింది తర్వాత. ఉపకరణం కలిగిన వాడు ఇప్పటి వరకు ఎవరో చూశారు, ఎవరో భగవంతుడు ఎవరో ఉన్నాడు ఈశ్వరుడు అని అనుకున్నారు. తీరా జ్ఞప్తికి వచ్చిన తర్వాత ఉపకరణం కలిగిన వాడు తానే అవుతున్నాడు అనమాట అండి.
తానే
అప్పుడు తనకు ఉపకరణం అయింది. అలా చూసినా ఇలా చూసినా ఇది ఉపకరణం అయింది. ఉపకరణంలో మార్పులు ఏం లేవు. ఉపకరణం కలిగిన వాడు మార్పు ఏం లేదు. మధ్యలో ఆగంతుకుడు దూరకుండా ఉంటే చాలు.
ఆ ఆగంతుడు కూడా వాళ్ళ భాగమేనండి
ఆగంతుకుడు అసలు లేదు. ఆగంతుకుడు అంటే లేకనే ఉన్నట్టు కనిపించేదానికంటే ఆగంతుకుడు అని పేరు.
ఉన్నట్లే. తత్కాలంలో కనపడేవాడు వాడు ఆగంతకుడేనంటే, లేకపోతే వాడు
అసలు ఆగంతుకుడు అనేదానికి అవకాశం ఇవ్వలేదు గురుగారు. ఎందుకంటే ఉంటే మీరుంటారు, లేకపోతే మీ ప్రపంచంగా ఉంటారు మీరే.
రెండో దానికి అవకాశం లేదు.
ఇంక రెండో దానికి అవకాశం లేదు. ఉంటే మీరుగా ఉంటారు, లేకపోతే మీ ప్రపంచంగా మీరుంటారు. మీ ప్రపంచంగా మీరున్నప్పుడు ప్రపంచంలో భాగమై ఉంటారు. అంతేనండి విషయం,
రెండో దానికి ఛాన్స్ లేదండి. ఇంకా
అంతే కదండి. నామమాత్రానికైనా రెండో వస్తువుని అంగీకరించొద్దు.
సమస్య తెగదా, సమస్య తెగదా
రెండో వస్తువుని అంగీకరిస్తే సమస్య తెగదు అంతే పైన అనమాట అండి.
తెగదు.